అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు నేను నీ వాడిని నువ్వు నా వాడివి. చాలా బాగుంటుంది కదా. భగవంతుడిని మనం ఎంత విశ్వాసంతో ఉండాలో ఈ కథ ద్వారా మనం గ్రహించవచ్చు. ఉత్తరప్రదేశ్లో 50 ఏళ్ల క్రితం గంగానది ఒడ్డున ఒక చిన్న గ్రామంలో పడవ నడుపుకునే వ్యక్తి ఉండేవాడు. ఆయనకు ముగ్గురు సంతానం, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. అతను చాలా అమాయకుడు. ప్రతిరోజు దేవుణ్ణి ఇలా అనేవాడు, చదువులేని వాడని నన్ను దూరం పెట్టుకు, నేను నీ వాడిని, నువ్వు నా వాడివి అని దేవుడికి చెప్పుకునేవాడు. అందరూ అతని మాటలకు నవ్వుకునేవారు. అయినా అతను పట్టించుకునేవాడు కాదు. ఎవరు ఏమడిగినా నాకేం తెలుసు, అంతా ఆ గోపాలుడికే తెలుసు అనేవాడు. కూతురు పెళ్లి చేయడానికి డబ్బు అవసరమయ్యి ఒక వ్యాపారి దగ్గర అప్పు తీసుకొని పెళ్లి చేసి 2 సంవత్సరాలు కష్టపడి డబ్బు కూడబెట్టి అప్పు తీర్చడానికి వ్యాపారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతను అమాయకుడని తెలిసిన వ్యాపారి అప్పు తీరిపోయిందని చూపే పత్రం తన దగ్గర పెట్టుకొని ఇంకా ఇన్ని రూపాయలు అప్పు ఉందని చెప్పి ఒక నకిలీ పత్రాన్ని తయారు చేసి దాన్ని అతనికి ఇచ్చి పంపాడు. నెల రోజుల తర్వాత అప్పు తీరటం లేదని ఇతని మీద ఫిర్యాదు చేసి కోర్టు నుండి నోటీసులు వచ్చేలా చేశాడు వ్యాపారి. ఇతన్ని కోర్టులో బోన్లో నించోబెట్టారు. అప్పు తీర్చలేదా అని లాయర్ ప్రశ్నించాడు. తీర్చేశాను అన్నాడు ఈ పడవవాడు. అందుకు సాక్ష్యంగా కాగితాలు ఉన్నాయా అన్నాడు. ఇదిగో అన్నాడు. ఇందులో నువ్వు అప్పున్నావని రాయబడి ఉంది అని అన్నాడు. అప్పుడు ఆ పడవవాడు, ఏమో నాకేం తెలుసు, అంతా ఆ గోపాలుడికే తెలుసు అన్నాడు. నువ్వు అప్పు తీర్చుకున్నప్పుడు ఎవరైనా దగ్గరున్నాడా అన్నాడు. ఏమో అంతా ఆ గోపాలుడికే తెలుసు అన్నాడు. కోర్టు హాల్లో నవ్వులు, జడ్జి మనసులో అనుమానాలు. ఆయనకు అనిపించింది, ఈ వ్యక్తి అమాయకుడు, ఇతను అబద్ధం చెప్పటం లేదు, ఖచ్చితంగా ఏదో జరిగి ఉంటుంది. అప్పుడు ఆయన ఈ వ్యక్తి అప్పు తీర్చే సమయంలో గోపాలుడు ఉన్నాడని అతనికే అంతా తెలుసు అంటున్నాడు కదా, అతని పేరుతోనే సామాన్లు పంపండి అన్నాడు. అలానే చేశారు కోర్టు వాళ్ళు. సామాన్లు తీసుకొని ఇక్కడ గోపాల్ ఎవరని గ్రామానికి వెళ్ళిన కోర్టు వ్యక్తికి గోపాల్ పేరుతో ఎవరు ఇక్కడ లేరని తెలుస్తుంది. అప్పుడు ఎవరో ఇక్కడ గోపాల్జీ మందిరం ఒకటి ఉంది, అక్కడ పూజారిని అడగండి అన్నాడు. వాళ్ళు వెళ్ళి ఆ కోర్టు తాలూకు పత్రాల్ని పూజారికి ఇచ్చారు. పూజారి దాన్ని చదివి ఏ రోజు గోపాల్ అనే వ్యక్తి సాక్షిగా కోర్టుకి రమ్మని ఉంటుందో ఆ రోజు గుడిలోని గోపాలకృష్ణుడి విగ్రహాన్ని అందంగా అలంకరించి ఆ సామాన్లు ఆయన పాదాల మీద పెట్టి, ప్రభు, ఈ అమాయక భక్తుడిని నువ్వే కాపాడాలి అని ప్రార్థిస్తాడు. కోర్టు హాల్లో విచారణ మొదలైంది. గోపాల్ అనే వ్యక్తి వచ్చి ఉంటే ఆయన సాక్షిగా ప్రవేశపెట్టండి అన్నాడు జడ్జి గారు. అప్పుడు ఒక ముసలాయన వచ్చి బోన్లో నించున్నాడు.
ఈ వ్యక్తి ఆ వ్యాపారికి డబ్బిస్తున్నప్పుడు నువ్వు చూశావా అన్నాడు. అవును చూశాను అన్నాడు. మరి ఈ పత్రంలో అప్పు తీర్చాలని ఉంది కదా అన్నాడు. అది అసలు పత్రమే కాదు, నకిలీది. అసలు పత్రం వేరే చోట ఉంది అన్నాడు. ఎక్కడుంది అన్నాడు. వ్యాపారింట్లో పలానా గదిలో, పలానా బీరువాలో, పలానా సంచిలో అని. వ్యాపారిని అక్కడే ఉండమని ఆ గ్రామానికి వెళ్ళి వ్యాపారి ఇంట్లోని పత్రం తీసుకురమ్మని మనుషులు పంపారు జడ్జి గారు. వారు వెళ్ళి పత్రం తెచ్చారు. అందులో అప్పు తీర్చేసినట్టుగా రాయబడింది. అమాయకుణ్ణి మోసగించినందుకు వ్యాపారికి జరినామా విధించారు. సాక్ష్యం చెప్పిన ముసలాయన్ని కోర్టుకు బయటికి వెళ్ళి మళ్ళీ కనిపించలేదు. జడ్జి గారు గబగబా వెళ్ళి ఆ అమాయకుణ్ణి ఆపి ఎవరు ఆ ముసలాయన అని అడిగితే మళ్ళీ అదే సమాధానం, నాకేం తెలుసు, అంతా గోపాలుడికే తెలుసు అని జడ్జి తన గదిలోకి వెళ్ళి ఏడుస్తున్నాడు. గమనించిన లాయర్లు ఇతరులు పరిగెత్తి వెళ్ళి ఆయన్ని, సార్ మీరెందుకు ఇలా దుఃఖిస్తానని అడిగితే ఆయన ఇలా అన్నాడు, నేను జడ్జిగా దర్జాలో కుర్చీలో కూర్చొని ఆ జగదీశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి, లోకకారకుడినైన అతన్ని బోన్లో పెట్టి ప్రశ్నించానే, ఈ ఘోర పాపానికి ప్రాయశ్చిత్తం ఉంటుందా అని జడ్జి గారు విలపిస్తున్నారు. ఆ తర్వాత ఆ జడ్జి గారు ఏం చేశారో తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. ఆయన తన కుటుంబ పోషణని తన పెద్ద కొడుకు అప్పగించి తన పదవికి రాజీనామా చేసి బృందావనం వెళ్ళి అక్కడ ఒక సన్యాసిలాగా భిక్షాటం చేస్తూ బృందావనపు మట్టిని కళ్ళకద్దుకుంటూ రాధాకృష్ణమాయ మందిరంకి వచ్చే భక్తులకి ప్రసాదంగా ఇస్తూ రోజు దారిని శుభ్రం చేస్తూ బృందావనంలో ఉండిపోయారు. అందరూ ఆయన్ని జడ్జి స్వామి అనేవాళ్ళట. ఈ డిజిటల్ కానీ మనం ఈ డిజిటల్ యుగంలో ఉన్నాము. ఈ మాయలు చమత్కారాలు ఏమిటని ప్రశ్నించే వారితో వాదించద్దండి. నమ్మిన వారికి గుడిలోనే ఉంటారు, నమ్మిన వారికి గుండెల్లోనూ ఉంటాడు. మొత్తానికి ఆ పరమాత్మ ఉన్నాడు. ఓకేనండి, ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్.